సర్వం శక్తిమయం జగత్. ప్రతి సంవత్సరం ఆషాఢమాసం వచ్చిందంటే గోరెంటాకుతోని స్త్రీలందరూ ఎంతో చక్కగా పండుగను చేసుకొని తమ చేతులకు గోరెంటాకులు పెట్టుకొని ఎంతో ముచ్చటగా కనిపిస్తూ ఉంటారు. అందులో భాగంగా ఆషాఢమాసం చివరి రోజుల్లోకి మనం వచ్చాం. మంచిర్యాల్లో దేవి భాగవతం అత్యంత వైభవంగా శ్రీ లలితా సేవా సమితి నిర్వహిస్తూ ఉన్నది. బ్రహ్మశ్రీ వేదమూర్తులైనటువంటి శ్రీ పురాణం మహేష్ శర్మ గారిచే ఎంతో భక్తి శ్రద్ధలతో పురాణ ప్రవచనాలు కొనసాగుతున్నాయి. అందులో భాగంగా అమ్మవారికి గోరెంటాకు ఉత్సవం చేయాలనే తలంపు మా లలితా సేవా సమితి సభ్యులకు రావడం ఎంతో సంతోషం. ఆ సంతోషాన్ని ఎంతో ఆనందంగా ఒకరికి ఒకరు గోరెంటాకును పంచుకుంటూ చూపర్లకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తున్నటువంటి వైనాన్ని మీరు చూస్తున్నారు. ఆషాఢమాసంలో గోరెంటాకును ఎవరైతే ధరిస్తూ ఉంటారో వారికి సంవత్సరం పొడవునా కూడా అనారోగ్యమైనటువంటి బాధలు ఉండవు. అందులో స్త్రీలకు వచ్చేటువంటి వ్యాధులు కూడా ఏమీ ఉండవని భావన. ఓం తశ్చత్.